ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
ఈరోజు పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి ఎస్సీసెల్ చైర్మన్ సాయిబాబా గారు మరియు మీడియా సెల్ ఇన్ఛార్జ్ బెనరన్న గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు. ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి 42% పైన మీ అందరికీ తెలుసు. మరి 42% రిజర్వేషన్కు ఆనాడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి చేయాలి, బీసీలకు న్యాయం చేయాలనే దిశగా మనందరి ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు బీసీ రిజర్వేషన్ను ముందుకు తీసుకెళ్తా ఉంటే కొన్ని దుష్టశక్తులు దాన్ని ఆపాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అయినప్పటికీ బీసీల ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రేపు 42% రిజర్వేషన్ పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఏదైతే బంద్ను తలపెట్టినాయో ఆ బంద్కు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం మరియు జిల్లా
కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి మద్దతుతో పాటు మా దళిత్ కాంగ్రెస్ కూడా రేపు మద్దతుకు పూర్తి మద్దతు ఇస్తుందని తెలుపుతున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాట ఇచ్చినా మడమ తిప్పకుండా వాగ్దానాలను నెరవేర్చే పార్టీ ఏదైతే ఈ దేశంలో ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనమే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ వాళ్ళందరికీ కూడా రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా వాళ్ళకు ఒక 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మా మహబూబ్ నగర్ బిడ్డ, మట్టి బిడ్డ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని బీసీలను సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా ఆత్మగౌరవంతో తలెత్తుకొని తిరగాలన్న ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిగా వచ్చిన ప్రభుత్వంలోనే బీసీలందరికీ కూడా సముచిత స్థానం కల్పించాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని పార్టీల మద్దతుతోటి 42%కు జీవోను శాంక్షన్ చేసింది. ఆ జీవోను కేంద్ర ప్రభుత్వానికి గవర్నర్ ద్వారా పంపిస్తే వారందరూ కూడా చూసుకుంటూ చూసుకుంటూనే కూడా వాళ్ళందరూ కూడా మొట్టికాయలు వేయడం జరుగుతుంది. అంటే తెలియకుండా ఈ బీసీల మీద కేంద్ర ప్రభుత్వం మొట్టికాయలు వేస్తుంది. ఒకవైపు సమర్థనతో పాటు ఒకవైపు వ్యతిరేకతతో పాటు చేస్తుంది. సో ఇవన్నీ కూడా గ్రహించి అన్ని బీసీ సంఘాలన్నీ కూడా రేపు జరగబోయే మద్దతుగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది. రేపు సంపూర్ణంగా క్షేత్రస్థాయిలో ఈ బంద్ అనేది కూడా ఎక్కడ జరిగినా కానీ కూడా గ్రామ స్థాయి నుంచి బంద్ పిలుపునియాలని చెప్పి మా అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు కూడా ఆదేశాలం చేసింది. సో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేసినా కానీ కూడా గతంలో కూడా బీసీలకు కూడా సూచన సాయం కల్పించాలన్నప్పుడు ఆ రోజు
తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళని పెట్టి కోర్టులలో కేసు కూడా వేయించారు. అది కూడా మనకు ఒకటి ఈ మధ్యనే హైకోర్టు కూడా స్టే ఇచ్చింది. దాన్ని కూడా మన వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. సుప్రీంకోర్టులో కూడా హైకోర్టుని తెలుసుకోమని చెప్పిండ్రు. కానీ ఈ కోర్టులు చేసే వ్యవహారం కాదు ఇది. పార్టీలు కేంద్రంలో ఎవరున్నారు అసలు బీసీ సంఘాలు కూడా ఒకటి గమనించాలండి. ఏంటంటే మనకు ఏ బాణం ఎక్కడ గురి పెట్టాలి? మనం మామిడి పండు గురి పెడితే మామిడి పండు వస్తుంది, చింతపండు గురి పెడితే చింతకాయలు రాలుతాయి చింత చెట్టు గురి పెడితే. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందిస్తే ఏమవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం శాసనలో మా రేవంత్ రెడ్డి గారు కానీ, మా ముఖ్యమంత్రి గారు మహేష్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, మా బీసీ మంత్రులు బాగిరెడ్డి గారు, అందరు కాంగ్రెస్ పార్టీ యావత్తు శాయశక్తులా కృషి చేసుకుని రాత్రి భవన్లు కష్టపడి అన్నీ చేస్తుండ్రు, ఢిల్లీకి తిరుగుతున్నారు, అన్నీ చేస్తుండ్రు. కానీ చేసేది ఎవరండి? ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అప్పుడు పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చిందంటే దానికి కట్టుబడి సోనియా గాంధీ ఆశీస్సులతో, రాహుల్ గాంధీ ఆశీస్సులతో, ఆ రోజు తమిళనాడుకు సంబంధించిన జయలలిత గారు 62% రిజర్వేషన్ తీసుకున్నారు. నైన్త్ షెడ్యూల్ చేసిండ్రు, అది కోర్టు కేసు నడుస్తుంది. వీళ్ళు చేర్చారు నైన్త్ షెడ్యూల్లో. చేసిన తర్వాత ఏమైందని కోర్టు వేరే. వీళ్ళు నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే మైలేజ్ వస్తుందో దాన్ని మోకాలడానికి చూస్తున్నారు. ఇది చాలా క్షమించరాని నేరం ఇది. దీన్ని ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, బరువు బలహీన వర్గాల సంఘాలు కూడా పెద్ద ఎత్తున కూడా దీన్ని ఖండించాలి. రేపు జరిగే బంద్ను కూడా మార్నింగ్ ఉదయం 5 గంటలకు వెళ్ళే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి బీసీ సంఘాల వాళ్ళు, తర్వాత బరువు బలహీన వర్గాల సంఘాల వాళ్ళు కూడా దానికి మద్దతు తెలపాలి. ముఖ్యంగా మనం గ్రహించేది ఏంటంటే, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, తర్వాత పార్లమెంట్లో చట్టం చేయాలి కాబట్టి దానిపైన ఎక్కువ మనం ప్రెషర్ తేవాలి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. తెలంగాణ ఉద్యమం ఏమైతే వచ్చిందో అదేవిధంగా కూడా మనం చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీ చెప్పిందంటే ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు చూశారు కదా, ఒకసారి వచ్చింది, తర్వాత ఆగం చేసినారు, కొద్ది ఆగింది, ఇప్పుడు అదే అవుతుంది. 40% రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు చెప్పారు, మన రేవంత్ రెడ్డి గారు చేసినారు. కొంచెం అడ్డంకులు వస్తున్నాయి కోర్టులో, కానీ ఇప్పటికైనా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అని గుర్తించాలి. బరువు బలహీన వర్గాలకు పైకి తేవాలంటే మాత్రం ఒక సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అవుతుంది. వీళ్ళు చెప్పాలంటే ఈడబ్ల్యూఎస్ గురించి చెప్తున్నాండి. ఈడబ్ల్యూఎస్లో ముస్లిం మైనార్టీ లేరా, అదొక సాకు చెప్తున్నారు. ఆయన ఒక్క ఈడబ్ల్యూఎస్లో ఒక్క అగ్రవర్ణాలు కూడా రోడ్డు పైన ఎక్కలేదు. వాళ్ళున్న 4%